మహానంది మండలంలో ఎర్రమట్టి తవ్వకాలు అర్ధరాత్రి కొనసాగించడం పలు అనుమానాలకు దారితీస్తుంది. రెవెన్యూ, పోలీస్, మైనింగ్ అధికారులు స్పందించకపోవడంపై పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎర్రమట్టి అక్రమ రవాణా మహానంది మండల పరిధిలోని గాజులపల్లె నంద్యాల జాతీయ రహదారిపై గత నాలుగు రోజులుగా విచ్చలవిడిగా అర్ధరాత్రి వాహనాల్లో తరలిస్తున్నారు. సుమారు పది టిప్పర్ల ద్వారా ఎర్రమట్టిని వేగంగా రవాణా చేయడంతో ట్రాఫిక్కు అంతరాయం కలుగుతుంది. మట్టిని అక్రమంగా తరలించే అక్రమార్కులకు బ్రేకులు వేసేవారే కనిపించడం లేదని చర్చించుకుంటున్నారు. ఇష్టానుసారంగా ఎర్రమట్టిని ఇసుక బట్టీలకు తరలిస్తున్న అధికారులు అటువైపు కూడా కన్నెత్తి చూడకపోవడంతో వారు మరింత రెచ్చిపోతున్నారనే విమర్శలున్నాయి. నంద్యాల గిద్దలూరు జాతీయ రహదారిపై రాత్రి ఎక్కడ చూసినా మట్టి టిప్పర్లతో రహదారి రద్దీగా దర్శనమిస్తుంది. ప్రతినిత్యం రోడ్డుపై మట్టి పెడ్డలు పడిపోవడంతో వాహనదారులు ప్రమాదాలకు గురయ్యే అవకాశాలున్నాయని వాహనదారులు తెలిపారు. టిప్పర్ల ద్వారా ఎర్రమట్టిని సుమారు వంద ట్రిప్పుల వరకు రవాణా చేస్తున్నా పోలీసులు, రెవెన్యూ అధికారులు, మైనింగ్ అధికారులు పట్టించుకోకపోవడం పలు అనుమానాలకు, ఆరోపణలకు తావిస్తుంది. నిత్యం రద్దీ ప్రాంతం కావడంతో వాహనాలు అతివేగంగా మట్టిని తీసుకువెళ్తున్న సమయంలో ఏమైనా ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు స్పందించి ఎర్రమట్టి రవాణా చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.